పెండింగ్ ఫీజు ఫీజు బకాయిలను ఇవాళ చెల్లించడం లేదు. ఇవాళ ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వం అంటే మొత్తం విద్యకు ఎక్కువ ద్రోహం చేసిందంటే కేసీఆర్. మొత్తం విద్యా వ్యవస్థ అంతా పట్టి నాశనం చేసి మొత్తం అసలు పేద పిల్లలు చదువుకోనికి లేదు, ఎస్సీ ఎస్టీలు చదువుకోనికి లేకుండా ఒక విద్యా హక్కును హరించి వేశాడు కేసీఆర్. ముఖ్యంగా దానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలంతా తిరగబడి ఒక కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే, ఇందిరమ్మ పేరుతోటి ప్రజాపాలన పేరుతోటి ప్రభుత్వం తెచ్చుకుంటే ఇవాళ వాళ్ళ దారిలోనే ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. మేము అందరి దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి పోయి మేము పేరెంట్స్ కాదు యాక్చువల్గా మేము సంఘాలకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళు. మేము అందరం కలిసి హైదరాబాద్ సిటీలో అయితే మా రాజేష్ ఉన్నాడు కదా, పేరెంట్లు కొంతమంది పేరెంట్స్ అందరం పోయి కలిసి అక్కడ సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ మేడం కమిషనర్ను కలిసి వినతి పత్రం ఇచ్చాం. అడ్లూరు లక్ష్మణ్ గారిని ఒక మూడు సార్లు కలిసాం. ఆయన పదవి రాగానే ఒకసారి కలిసాం, కలిసి సన్మానం చేసి అన్ని సమస్యలు చెప్పాం. అంబేద్కర్ విద్యానిధి సంబంధించి కానీ, హెచ్పిఎస్ సంబంధించి కానీ, బెస్ట్ అవైలబుల్ సంబంధించిన సమస్యలు కానీ ఇవన్నీ ఉన్నాయి అన్న కొంత పరిష్కారం చేయమని చెప్తే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కొంత రిలీజ్ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికీ కూడా నయా పైసా రిలీజ్ చేయాలని పరిస్థితి. ఇది ఇది అందరి నోటీసులో ఉంది, ఇది ముఖ్యమంత్రి దృష్టిలో ఉంది, డిప్యూటీ సీఎం దృష్టిలో ఉంది. డిప్యూటీ సీఎం కూడా కొంతమంది దళిత సంఘాలు పోయి కలిశారు. ముఖ్యంగా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ పేరెంట్స్ పోయి కలిస్తే నలభై లక్షలకు ఇరవై లక్షలు రిలీజ్ చేశారు. మిగతా అవి రిలీజ్ చేయకుండా పెండింగ్ పెట్టిన పరిస్థితి కొనసాగుతుంది. ఈ సందర్భంలో ఎస్సీ ఎస్టీల ఒక విద్యా హక్కు రాజ్యాంగం మనకు కల్పించిన ఎస్సీ ఎస్టీలకు ఏదైతే విద్యా హక్కు కల్పించిందో మొత్తం బాబాసాహెబ్ మనకు చెప్పినట్టు మనందరినీ చదువుకు దూరం చేసారు తరతరాలుగా. ఎందుకు ప్రైవేట్ పాఠశాల ఎందుకు మనకు ఎందుకు పోతాము? ప్రభుత్వ పాఠశాల బడి మంచిగుంటే ప్రైవేట్ పాఠశాల మనం ఇంపార్టెంట్ ఇవ్వం. కానీ ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన సౌకర్యాలు లేవు, బాత్రూమ్ లేవు, టీచర్లు లేరు, కావాల్సిన సబ్జెక్ట్ టీచర్ లేరు, చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి ప్రైవేట్ వైపు హైదరాబాద్ లాంటి సిటీలో ప్రైవేట్ తప్ప పోని పరిస్థితి కొనసాగుతుంది. కానీ హైదరాబాద్ జిల్లాలోనే ప్రభుత్వ పాఠశాలలు వందల వేల మందితో ఉన్నాయి. మీరు ఒక్క పాఠశాల లాలాపేట పాఠశాలకు ఒకసారి వెళ్ళరండి, కుతుబుల్లాపూర్ పాఠశాలకు వెళ్ళరండి, మీరు షాపూర్ నగర్ పాఠశాలకు వెళ్ళండి, మీరు వండర్ అవుతారు. వందలు కాదు, పదహారు వందలు, పద్నాలుగు వందలు, పదకొండు వందల మంది పిల్లలు లాలాపేటలో పద్నాలుగు వందల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతా ఉన్నారు. అంటే హైదరాబాద్లో మెజారిటీ పేద పిల్లలందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ఎందుకంటే ప్రైవేట్ పాఠశాలలో ఫీజు కట్టడం ఇబ్బంది, యూనిఫామ్ కొనడం, పుస్తకాలు కొనడం తలకు మించిన భారం అవుతుంది. చాలా మంది పేదలు ఇండ్లలో కార్మి ఇండ్లలో పనిచేసే కార్మికులుగా, కంపెనీలలో పనిచేసే కార్మికులుగా జీవిస్తారు. కాబట్టి మెజారిటీ వల్ల హైదరాబాద్ సిటీలో పబ్లిక్ ప్రభుత్వ పాఠశాలలో మెజారిటీ తల్లిదండ్రులు పిల్లలను అక్కడికి పంపించే పరిస్థితి ఉంది. కొంతమందికి ఒక నూట యాభై మందే మనం ఇప్పుడు ఇవాళ హైదరాబాద్ గురించి మాట్లాడుకుంటే నూట యాభై మంది పిల్లలే, రంగారెడ్డి మేడ్చల్ గురించి మాట్లాడుకుంటే నలభై మంది పిల్లలే, మొత్తం రాష్ట్రం గురించి మాట్లాడుకుంటే ఒక ఇరవై ఐదు వేల మంది, ఒక్కొక్క సంఖ్య ఉంది. ఇరవై ఐదు వేల మంది పిల్లలు ఎస్సీ ఎస్టీ పిల్లలు తల్లిదండ్రులు ఇరవై ఐదు వేలు ఇంటూ ఇంకొక యాభై వేలు వేసుకోండి, తల్లిదండ్రులు ప్లస్ మదరు ఫాదరు స్టూడెంట్ అంటే ఒక డెబ్బై ఐదు వేల మంది అన్న రామచంద్రన్ రావే, డెబ్బై ఐదు వేల మంది ఇవాళ కుల వివక్షకు ఎదుర్కొంటారు.
స్టూడెంట్స్.
కేవలం ఎస్సీ బెస్ట్ అవైలబుల్ అన్నిట్రా ఇటు ఇటు రామచంద్ర ఇటు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ సంబంధించి డెబ్బై ఐదు వేల మంది ఈ రాష్ట్రంలో కుల వివక్ష ఎదుర్కొన్న పరిస్థితి ప్రత్యక్షంగా తల్లిదండ్రులు చెప్పారు, సౌజన్య గారు చెప్పారు, గోపి గారు చెప్పారు, అన్న అన్న పేరు పేరు శ్రీ శ్రీకాంత్ అని చెప్పాడు. ఇట్లా చాలా మంది పేరెంట్స్ తమ వాంగ్మూలం ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే చదువుకోనికి పిల్లలు పంపితే ఇప్పుడు ఆ అక్క చెప్పింది కదా సౌజన్య అక్క, అంటే ఉచితం అని చెప్పి మొత్తం ఫీజు వసూలు చేస్తా ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వసూలు చేస్తా ఉన్నారు. దీన్ని కట్టడి చేయడానికి ఒక ఒక ప్రయత్నం జరిగింది, చాలా కొంచెం కట్టడి జరిగింది. మీ అందరికీ కూడా విషయం తెలియాలి. ఈ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ హైదరాబాద్లో డైస్లో రాష్ట్ర విద్యాశాఖ ఏదైతే ఆఫీస్ ఉందో ఆ ఆఫీసులో మొత్తం ఆల్ డిఈఓలతోటి అన్ని జిల్లాల డిఈఓలు సోషల్ వెల్ఫేర్ డీడీలతోటి మొత్తం హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్తో కలిసి ఒక స్పెషల్ రివ్యూ చైర్మన్ గారు జరిపారు. ఆయన ఒకటే ఆదేశం ఇచ్చాడు, మీరంతా స్కూల్కి వెళ్ళండి, సోషల్ వెల్ఫేర్ డీడీ ఆ డిఈఓ స్కూల్కి వెళ్ళి ఎవరైనా పిల్లలు కనుక జాయిన్ చేసుకోకపోతే, ఎవరైనా పిల్లలు మీరు యూనిఫామ్ ఇవ్వకపోతే లేదా పుస్తకాలు ఇవ్వకపోతే ఆ స్కూల్ పాఠశాలను రద్దు చేస్తామని చెప్పి, ఆ పర్మిషన్స్ను అనుమతులు రద్దు చేస్తామని చెప్పి మీరు పొండి అని చెప్తే కొంతమేర కదిలిండ్రు. కొంతమేర కదిలి చాలా చోట్ల వికారాబాద్లో, నారాయణపేటలో, మక్తల్లో, వనపర్తిలో, మహబూబ్ నగర్లో అనేక చోట్లకు డీడీలు డీడీలు వీళ్ళందరూ వెళ్ళి ఒక కమిటీ రిపోర్ట్ కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఇచ్చింది. రెండు ఎస్సీ ఎస్టీ కమిషన్ డైరెక్ట్గా ముఖ్యమంత్రికి డిప్యూటీ సీఎంకు లెటర్ రాసింది. మేము దళిత బహుజన ఫ్రంట్గా రాశాము, పిఎంసీగా వీళ్ళు రాశారు, అనేక సంఘాలుగా మిగతా బయట సంఘాలుగా చాలా మంది, ఇది ఒక్కరిద్దరు ప్రయత్నం కాదు, చాలా మంది. ఇప్పుడు అన్న వాళ్ళ రామచంద్ర నచ్చిండు, Hyderabad public school parent association అధ్యక్షుడు అన్న, వాళ్ళు మొత్తం ప్రగతి భవన్ ముట్టడించారు. ఓ వంద మంది పేరెంట్స్ ఆ రోజు మొత్తం పోయిన ఒక వారం పదిహేను రోజుల కింద మొత్తం ఆఫీస్ అంతా ముట్టడించి ప్రగతి భవన్ ముట్టడించి మా ఫీజు ఇస్తా ఇవ్వరా అని చెప్పి వాళ్ళు కూడా ఒక పెద్ద ఎత్తున మన ముందు డిమాండ్ చేసిన పరిస్థితి. ప్రయత్నాలు జరగకుండా ఉండట్లేవు, ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ తల్లిదండ్రులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు, చాలా నిర్లక్ష్యం. ఇదేదో అంటే మీ వచ్చిన అంటలేను, కానీ చాలా జిల్లాలో మేము సిద్దిపేటలో ఒక ధర్నాకు ప్రయత్నం చేశాము. హైదరాబాద్ నేను రాజేష్ కలిసి హైదరాబాద్ జిల్లా సోషల్ డీడీ ఆఫీస్ అది ఎడా ఎడాఫీస్ ముట్టడికి ఒక ప్రయత్నం చేశాము. తల్లిదండ్రులు కదులుతలేదు. దయచేసి తల్లిదండ్రులు మీరందరూ వచ్చిన వాళ్ళు కూడా మీ తల్లిదండ్రులకు చెప్పండి, మీ మీ తోటి వాళ్ళకు ఇది ఒక రైట్ మనది, ఇదేం భిక్ష కాదు. ఇది బాబాసాహెబ్ రాజ్యాంగం ద్వారా ఇచ్చిన ఈ డబ్బు ఎవరి సొత్తు కాదు. ఇది రేవంత్ రెడ్డిదో, భట్టి విక్రమార్కదో, లక్ష్మణ్దో, వివేక్ డబ్బులు కాదు ఇవి. ఈ డబ్బులు మనవి.
ఈ డబ్బులు రాజ్యాంగ పరంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టంలో డబ్బులు పెట్టింది ప్రభుత్వం, కానీ రూపాయి ఇవాళ ఖర్చు చేస్తలేదు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అని ఎంత పెద్ద ఫేమస్ స్కూల్, అక్కడ చదివిన వాళ్ళు ఇప్పుడు మన మంత్రి ఉన్నాడు కదా, మన మంత్రి దామోదర రాజనరసింహ గారు అక్కడ అక్కడికి వెళ్ళి వచ్చిండు, ఆ స్కూల్కి వెళ్ళి చదివిండు. కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాడు చదివిండు. కిరణ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ సామాజిక హోదాలు వేరైనప్పటికీ కూడా వివేక్ కూడా అదే స్కూల్లో చదివిండు.
వివేక్ కూడా
కానీ వాళ్ళ ఆ స్కూల్ పట్టించుకోవట్లేదు. మేము యోగితారాణి గారు కలిసాం పోయి, యోగితారాణి విద్యాశాఖ కార్యదర్శి, ఆమె దాంట్లో member, board of the secretary, ఆమె ఆ మొత్తం చైర్మన్ కమిటీకి పోతే నాకేం తెలుసు, మీ సోషల్ వెల్ఫేర్ డీడీని కలుపు అని కలవమని చెప్తుంది.
చైర్మన్.
నువ్వు విద్యాశాఖ కార్యదర్శివి, నువ్వు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ సెక్రటరీవి, నువ్వు నువ్వే బాధ్యత తీసుకోవాలి మేడం అని చెప్తే ఆమె చాలా తల బిరుస్తనంతో ఆ రోజు సమాధానం చెప్పింది. మేము తర్వాత రాస్తాము, ఇది చేస్తామని చెప్పిండ్రు. ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి, కానీ ఈ ప్రయత్నం సరిపోవట్లేదు, ఈ ప్రయత్నం సరిపోవట్లేదు. కాబట్టి ఈ ఈ ఉద్యమాన్ని, ఈ ఆందోళన, ఈ ప్రచారాన్ని మనందరం రెండు వందల ముప్పై ఏడు స్కూళ్ళు, రెండు వందల పది కోట్లు, ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు అని మాట అన్ని జిల్లాలో వినిపించింది అనుకో. అన్ని జిల్లాలు మీ ఇప్పటికే కొంత కలెక్టర్కి ఇచ్చాం, కానీ మీ అందరినీ యాక్షన్ ప్లాన్గా పిఎంసీ DBF మీ ముందు ఏమి ప్రపోజ్ చేస్తుందంటే, ఒకటో తేదీ నాడు సోమవారం ప్రతి జిల్లా కేంద్రంలో ప్రజావాణి నడుస్తుంది. ప్రతి జిల్లా కేంద్రంలో ప్రజావాణి నడుస్తుంది. ప్రజావాణికి వెళ్ళి ఇంతకుముందు మీరు అందరూ లెక్కలు చెప్పారు, వరంగల్ నుంచి రాజేంద్ర గారు లెక్కలు చెప్పారు, సిద్దిపేట నుంచి జయగొండ గారు, మీ అంత జిల్లాల లెక్కలు చెప్పారు. ఆ జిల్లాలో లెక్కలు తీసుకొని మన శ్రీ అన్న భువనగిరి జిల్లా లెక్క చెప్పింది. అన్ని లెక్కలు తీసి ఆ కలెక్టర్ ప్రజావాణిలో కూర్చుంటాడు. కలెక్టర్ లేకపోతే అడిషనల్ కలెక్టర్ ప్రజావాణిలో కూర్చుంటారు. ఇది పరిస్థితి. మేము కుల వివక్షను డైరెక్ట్గా ఎదుర్కొంటాం. ఇక్కడ మా పిల్లలు అవమానపడుతున్నారు, మా పిల్లలకు యూనిఫామ్ లేవు, మా పిల్లలకు పుస్తకాలకు మేమే డబ్బులు ఇస్తున్నాము, మా పిల్లలు స్పోర్ట్స్ ఈవెంట్లో కానీ కల్చర్ ఈవెంట్లో కానీ ఈ అనుమతి ఇవ్వట్లేదు, రావట్లేదు, పిల్లలకు స్కిల్స్ మొత్తం నాశనం అయిపోతున్నాయి అని చెప్పి ఆ కలెక్టర్ చెప్తే, వీళ్ళు కలెక్టర్ చెప్పారు, అక్కడ జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ చెప్తే సీరియస్గా మీ మీ భువనగిరి.